అకాల వర్షాల వల్ల రైతులు అరిగోస పడుతున్నారు. జగిత్యాల జిల్లా రాయికల్ మండలంలోని పలు గ్రామాల్లోని ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో అకాల వర్షానికి ధాన్యం పూర్తిగా తడిసిపోయింది. అయోధ్య, శ్రీరామ్ నగర్, సింగర్రావుపేట గ్రామాల్లోని రైతులు ఎలాంటి ఆంక్షలు లేకుండా ధాన్యం కొనుగోలు చేయాలని రాయికల్ జగిత్యాల ప్రధాన రహదారిపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. రైతులకు మద్దతుగా మాజీ జడ్పీ చైర్పర్సన్ దా వసంత సింగర్రావుపేట గ్రామంలో రోడ్డుపై బైఠాయించి రైతులకు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎలాంటి ఆంక్షలు లేకుండా తడిసిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేసి మిల్లులకు తరలించాలని, రైతులకు ఇబ్బందులు కలగకుండా చూడాలని అన్నారు. ఈ నిరసనలో రైతులకు మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు బర్కం మల్లేష్, నాయకులు చాంద్, రాజేశ్వరరెడ్డి, జలపతి రెడ్డి, గంగారెడ్డి, రాజమౌళి, చంద్రయ్య, శ్రీను, రవి, మల్లారెడ్డి, నరేష్, లక్ష్మణ్, రైతులు, మహిళలు పాల్గొన్నారు.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు. వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన.
వడ్లను వెంటనే, వడ్లను వెంటనే.
వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన, వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన. జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. తడిసిన వరి ధాన్యం కొనుగోలు వెంటనే, తడిసిన వరి ధాన్యాన్ని కొనుగోలు వెంటనే. వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన.
మా సంచులు జోకి 4 రోజులు అవుతుంది. మా సంచులు తీసుకుపోవడం లేదు, అన్ని మొలకలు వచ్చినాయి. మాకు హామీ ఇచ్చిన ప్రకారంగా ఇక్కడ పని అయితే జరుగుతలేదు. ఎట్లనే చేసి మా జోకిన సంచులు కానీ ఉన్న వడ్లు కానీ కటింగ్ లేకుండా మ్యాచర్ లేకుండా తీసుకుపోవాల్సిందిగా మేము కోరుకుంటున్నాం.
కావాలి మ్యాచర్ వస్తేనే జోకుతాం అంటున్నారు. ఎట్లా జోకుతారు? రోజు మేము తాటి పత్రాలు తీస్తున్నాము, మళ్ళీ వేస్తున్నాము. రోజు వర్షం పడుతుంది, అవి రోజు తడుస్తున్నాయి. ఏం చేస్తాం మరి? అందు గురించే మా ఎట్లా మ్యాచర్ లేకుండా కటింగ్ కాకుండా మా వడ్లు జోకాలి.
ఆల్రెడీ కొంచెం కొంచెం నానే కాబట్టి దాన్ని మ్యాచర్ చూస్తే చెల్లది, అవి నాడై వెళ్ళిపోవు. మ్యాచర్ చూడకుండానే మా అడ్లను పంపించడానికి ప్రయత్నం చేయండి. ఇది ఎందుకంటే ఇప్పుడు 4 రోజులు ఉంది, మొగులైతుంది, వానలు వస్తున్నాయి. మరి ఈ వానలు మేము ఇప్పుడు ఇప్పుదామంటేనేమో వానలతో భయం ఉన్నది, ఇవి పంపిస్తామంటేనేమో నానున్నాయి. కుదరదంటే మాత్రం నడది. 100% ఏ కటింగ్ లేకుండా సంచులను మా వడ్లను పంపించడానికి ప్రయత్నం చేయండి. అధికారులకు మేము విన్నపించుకునేది ఇది.
చెప్పండి మేడం.
ఇవాళ జగిత్యాల నియోజకవర్గంలో ప్రతి సెంటర్లో కూడా మరి ఈ అకాల వర్షాలకు మరి ధాన్యం మొత్తం కూడా తడిసి ముద్దయిపోయింది. ఆల్రెడీ జోకిన వడ్లు కూడా సింగరావుపేటలో ఉన్నటువంటి మరి సెంటర్లో ఇలా చూస్తే కళ్ళకు దుఃఖం వచ్చే పరిస్థితి. ఎందుకంటే ఆరుగాలం కష్టపడి శ్రమించి మరి రైతన్న కళ్ళంలో వడ్లు పోసుకొని మరి ప్రభుత్వం కొంటే మరి ఆ డబ్బులు వస్తే ఆర్థికంగా కుటుంబానికో లేకపోతే పిల్లలకు చదువుకో దేనికో ఒక విధంగా ఉపయోగపడతాయి అని చెప్పేసి రెక్కలు ముక్కలు చేసుకొని మరి కష్టపడ్డ రైతును ఇలా ఆగం చేస్తూ ఉన్నది. ఇటు ప్రభుత్వం ఆగం చేస్తూ ఉంది, ఇటు ఇవాళ కాలం కూడా రైతులపై కన్నెర్ర చేస్తూ ఉన్నది. కాబట్టి ఇవాళ పూర్తిగా కూడా ఇది ప్రభుత్వ వైఫల్యం. రేవంత్ రెడ్డి గారికి మరి అందాల పోటీల మీద మరి ఆయన మీద ఆయనకున్న శ్రద్ధ మరి రైతుల మీద ఎందుకు లేదని చెప్పేసి మేము రైతుల పక్షాన అడుగుతా ఉన్నాం. ఇలా చూస్తే ముందటున్న సంచి చూస్తే పూర్తిగా కూడా మొలకలు వచ్చిన పరిస్థితి. కళ్ళల్లో ఉన్న వడ్లు సకాలంలో ఇన్ టైంలో కొనుగోలు చేయక మరి కావాల్సినంత హమాలీలను తీసుకురాక మరి కాంటాలు పెట్టక ఇవాళ రైతులు అరిగోసపడుతున్నారు. అదే మీరు సకాలంలో మరి కొనుగోలు సెంటర్లను ప్రారంభించిన దానికి అనుకూలంగా మనకు హమాలీలు ఎంత అవసరం పడ్డారు మరి కాంటా పెట్టి తూకం చేసినట్టయితే రైతులకి పరిస్థితి ఉండేది కాదు. మళ్ళా 2-3 రోజులలోనే మరి ఋతుపవనాలు రాష్ట్రాన్ని తాకుతాయని చెప్పేసి వాతావరణ శాఖ ఒక పక్క హెచ్చరిస్తా ఉన్నది. వర్షాలు ఇంకా కూడా రాను రాను ఎక్కువైతా ఉంటాయి. మరి అప్పుడు ఈ పరిస్థితి వడ్లను ఇంకా ఎట్లా కొంటారని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి జిల్లా అధికారులు వెంటనే స్పందించి, ప్రభుత్వం స్పందించి మరి సింగరావుపేటలో సొసైటీలో ఉన్నటువంటి మా జగిత్యాల నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతన్నను మరి ఆదుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. వడ్లు మొలకలు వచ్చినాయి. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మాయిచర్ అప్పుడు కోసినప్పుడే ఎండాకాలమేనే దాదాపు మాయిచర్ వస్తాయి, పోయంగానే మాయిచర్ వస్తాయి. కానీ వర్షం పడ్డది, వర్షం పడ్డ తర్వాత మీరు జోకక మళ్ళీ తడిసిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఎండ పోయాలని అంటే మళ్ళీ వర్షం వస్తుంది, ఈ మళ్ళీ ఎండ పోయాలని చెప్తారు, మళ్ళీ మాయిచర్ రాదు. ఈ పరిస్థితి కరెక్ట్ కాదు. కాబట్టి ఏదేమైనా కూడా ప్రభుత్వమే మరి తడిసిన ధాన్యానికి కూడా మద్దతు ధర కల్పించి వెంటనే తూకం వేసి మరి కొనుగోలు చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. నువ్వు ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా సక్రమంగా నిలబెట్టుకోలేవు. ఇవాళ ఈ రైతన్నలందరూ కూడా రైతు బీమా ఇస్తాను, రైతు బంధు అని చెప్పినావు, అన్ని అడ్డగోలు మాటలు చెప్పి అబద్ధ మాటలు చెప్పి ఇలా కుర్చీలో కూర్చున్న తర్వాత ఇలా రైతును గాలికి వదిలేసిన పరిస్థితి. ఆనాడు కేసీఆర్ సార్ కరోనా సమయంలో కూడా ఒక గింజ లేకుండా కొన్నటువంటి ఘనత కేసీఆర్ గారిది. తడిసిన ధాన్యం కూడా అనుకోకుండా వర్షం పడితే కూడా తడిసిన ధాన్యం కూడా మరి కొనుగోలు చేస్తా అని చెప్పేసి హామీ ఇచ్చి గొప్ప మనసున్న నాయకుడు కేసీఆర్ గారు. ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, కానీ ప్రభుత్వము ఎవరు వచ్చినా కూడా రైతుల పక్షాన కొనుగోలు చేయాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎట్టి పరిస్థితిలో ఎటువంటి షరతులు లేకుండా మళ్ళా తడిసింది మళ్ళీ ఎండబోయాలంటే మళ్ళా వర్షం వస్తుంది. దయచేసి మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం ప్రభుత్వాన్ని కానీ, ఇక్కడ జిల్లా కలెక్టర్ గారిని కానీ, మరి డీసీఓ గారిని కానీ, సొసైటీలో ఉన్నటువంటి అధికారులందరూ కూడా ఒకసారి నువ్వు ఒక రైతువై ఆలోచిస్తే ఈ బాధ అర్థమవుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా వెంటనే కొనుగోలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.